ఇప్పుడు నాకు ఒక డౌట్ అండి. తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్న, ఇప్పుడు కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది కదా, అందులో ఉన్న నాయకులు చాలా సీనియర్ కదా, ఒక్కొక్కరు ముప్పై ముప్పై సంవత్సరాల సీనియర్స్ కదా. మరి తెలంగాణ కోసం కొట్లాడుతున్నప్పుడు మళ్ళీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారన్నా? అంటే వీళ్ళు ఇప్పుడు తెలంగాణని ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ వీళ్ళదే కదా. ఒక్కొక్కరు ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అనుభవం గుణ, ఇప్పుడు వీళ్ళ వీళ్ళకైతే అనుభవం ఉంది రాజకీయాల్లో. అప్పుడు మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు. తెలంగాణ రాష్ట్రం కోసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఇలాంటి చాలామంది తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతుంటే మరి మరి కాంగ్రెస్ నాయకులు అక్కడ అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? ఒక్కరైనా కనిపించిరా స్క్రీన్ల మీద, టీవీల మీద? మళ్ళీ ఇవి ఈ నాయకులు వచ్చి ఇప్పుడు ఏదేదో మాట్లాడితే ఎవరు అసలు ఎవరు ఆగరు ఇక్కడ. ఏదో హామీలు వచ్చిర్రు అంతే, జనాలకు అర్థమైపోయింది.